శ్రమ ఎక్కువని పనివారు సహకరించకపోయినా, ధర ఎక్కువని వినియోగదారుడు సహకరించకపోయినా, లాభాలు రావడం ఆలస్యమైనా ఖచ్చితంగా ఆరోగ్యకరమైన ఆహారాన్నే ప్రజలందరికీ అందించాలని ఒక ఆర్గానిక్ రైతు పడే కష్టాలలో ఒకానొక కష్టాన్ని ఈరోజు మనందరికీ తెలియాలని ఈ వీడియో చేస్తున్నాను. వరి చేను ఊడ్చడానికి మన వాళ్ళందరూ బీహార్ నుండి వచ్చిన లేబర్ మీద డిపెండ్ అయి ఉంటున్నారు. వాళ్ళు స్పెసిఫిక్గా ఈ పని కోసమే బీహార్ నుండి వచ్చి ఈ ఊడుపు టైంలో మొత్తం పనులన్నీ ముగించుకుని మళ్ళీ బీహార్ వెళ్ళిపోతున్నారు. వీళ్ళు దీనికి డెడికేటెడ్గా హై స్కిల్ లేబర్ అని చెప్పి చెప్పచ్చు. ఎందుకంటే వీళ్ళు రూట్ని మరీ లోపల లేయర్ కంటే వెళ్ళకుండా పై పైనే గుచ్చగలుగుతున్నారు. లోపలికంటే గుచ్చడం వల్ల వచ్చే నష్టం ఏమిటంటే, మనం ఇలా ట్రాక్టర్తో దమ్ము చేసుకున్నప్పుడు పై లేయర్ మాత్రమే గుల్లగా మారుతుంది. అడుగున ఉన్న లేయర్స్ ఈ ట్రాక్టర్ బరువు వల్ల చాలా హార్డ్ ప్యాన్గా మారిపోతుంది. ఇలా మొక్కని లోపలికంటా గుచ్చినప్పుడు ఆ హార్డ్ ప్యాన్ని చీల్చుకుని మొక్క రూట్ లోపలికి వెళ్ళలేక అక్కడే బలం లేకుండా నిలబడిపోతుంది. దాని ద్వారా మొక్క బలంగా ఉండదు. ఎప్పుడైనా గాలిలో వస్తే పడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మొక్కని సర్ఫేస్ లేయర్ పైనే గుచ్చగలిగినట్టయితే ఇలా ప్రతి లేయర్లోకి మొక్క బలంగా లోపలికి చొచ్చుకుంటూ వెళ్ళి బలంగా నిలబడగలుగుతుంది. అందుకని పై లేయర్లో సర్ఫేస్లో మాత్రమే గుచ్చేలాగా మనం ఈ బీహార్ టీంని మనం పిలుచుకుంటున్నాం. ఇప్పుడు మనకు వచ్చిన సమస్య ఏమిటంటే, శీతగాలికి ఆకుమడి మొక్క ఎక్కువ ఎత్తు పెరగదు. ఇది వేసి నలభై రోజులు అవుతుంది. మొక్క ఆరోగ్యంగా ఉన్నప్పటికీ ఎక్కువ ఎత్తు పెరగకపోవడం వల్ల ఇది తీసి తిరగనాటడానికి ఎక్కువ సమయం పడుతుంది.
हाँ, मट्टी आता है ना मट्टी।
मिट्टी आता है, कितना है, छोटा छोटा है, कैसे उठाएगा ये?
हाँ,
శ్రమ ఎక్కువ అవుతుందని మనం ఎక్కువ డబ్బులు ఇస్తానన్నా సరే
उठाने का प्रॉब्लम है।
अरे काम करो भैया, मैं वो ये, क्या क्या करें अभी?
వీరు ఈ పని చేయడానికి ఇష్టపడడం లేదు. అందుకని ఓడ్చకుండానే తిరిగి వెళ్ళిపోతున్నారు.
कितना है छोटा, कितना है छोटा छोटा ये मिट्टी में।
నిజానికి అలా వేరుతో సహా మట్టి వస్తుంటే భూమి చాలా ఆరోగ్యంగా ఉందని అర్థము. అభి క్యా కరేగా బోలే జీ,
क्या करेगा हम लोग, ऐसे काम नहीं कर सकते। क्या करेगा? देखो देखो इधर
हाँ, थोड़ा टाइम लगेगा ये वो ये
इधर देखो कितना है,
वो रूट ज़्यादा है।
ऐसा काम मालूम है। ये छोटा है, ये उठाने का प्रॉब्लम है।
हाँ, ये खराब नहीं है ना
और कितना टाइम लगेगा इसको?
खींचने के लिए।
खींचने के लिए वो मंदू डालना है।
వాళ్ళకి పని త్వరగా అవ్వడానికి యూరియా వాడమని చెప్తున్నారు. కానీ మనం విషం ఇవ్వడానికి సిద్ధంగా లేము.
ఇది కూడా దాళవకి వచ్చేసరికి సెకండ్ క్రాప్కి వచ్చేసరికి సాగడం తగ్గుతుందండి, ఎందుకో తెలియదు, సాగడం తగ్గుతుంది.
बहुत छोटा है, नहीं होगा, वो दूसरा आदमी से करा लो।
మిట్టి
बहुत छोटा है।
వీళ్ళు వెళ్ళిపోతున్నా అంటున్నారండి బాబు. రెండే డబ్బులు ఇస్తాను చేయరా?
నిజంగా మొన్న మీరు చెప్తే నెంబర్ కానీ వ్యవసాయం వదిలేసి వెళ్ళిపోదాం అనిపిస్తుంది.
మన దగ్గర లేబర్ లేక, ఎంతో కొంత మిగిలి ఉన్న వారి దగ్గర స్కిల్ లేక, ఓపిక లేక ఆంధ్ర పక్క రాష్ట్ర లేబర్స్ పైన ఆధారపడాల్సి వచ్చింది.
అది ఎట్లేదు కదా, వెళ్ళిపోతాను.
ఒక బ్యాచ్ హ్యాండ్ ఇచ్చారని సెకండ్ బ్యాచ్ని కూడా పిలిపించడం జరిగింది. వాళ్ళ నుండి కూడా అదే సమాధానం. మనమందరము సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యే పనిలో బిజీగా ఉన్నాము. రైతు మనకి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాలని తపన పడుతున్నాడు. చూడ్డానికి చాలా అందంగా ఆరోగ్యకరంగా కనిపిస్తున్నాయి కదా, కానీ వీటిని తిరగనాటడానికి పనివారు కరువైపోయారు.
EmiraBalaraju.